చంద్రబాబు నాయుడు గారి కోసం ఈసారి నిర్మాత బండ్ల గణేష్ రంగంలోకి దిగారు. ఏకంగా 500 కిలోమీటర్ల మేర పాదయాత్ర చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లు బ్రేకింగ్ న్యూస్ వెలువడుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ అయినప్పుడు బండ్ల గణేష్ శ్రీవారిని కోరుకున్నారట, ఎలాంటి మచ్చ లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ కేసుల నుంచి బయటపడితే నేను పాదయాత్రగా మీ దగ్గరకు వస్తాను అని చెప్పి శ్రీవారిని మొక్కున్నారట. ఇప్పుడు అది నెరవేరింది కాబట్టి, నెరవేర్చుకోబడింది. కేసు విచారణ జరిగి న్యాయస్థానాల్లో ఫైట్ చేసి ఏం తప్పు లేదు అని చెప్పి ఫైనల్గా తీర్పు వస్తే అది బయటపడ్డట్లు. చంద్రబాబు నాయుడు గారు తన సీట్లో పవర్ ఉంది, తన చేతిలో పెన్ను ఉంది, తనే కొట్టేసుకుంటూ ఉన్నారు. ఏముంది అందులో? అక్కడ తనే కొట్టేసుకుంటూ ఉన్నారు. సరే, ఎనీహౌ ఆయన మీద కేసులు ఇప్పుడు అన్నీ అస్సాం రైలు ఎక్కించేస్తున్నారు కాబట్టి అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు బండ్ల గణేష్ షాద్ నగర్లోని తన నివాసం నుంచి తిరుమల వరకు దాదాపు 500 కిలోమీటర్ల రాదు, వస్తుంది, ఎక్కువ వస్తుందేమో. షాద్ నగర్లోని తన నివాసం నుంచి ఈ నెల 19వ తేదీ అట, జనవరి 19వ తేదీ నుండి మహాపాదయాత్ర చేయబోతూ ఉన్నారట. దీన్ని పెద్ద ఎత్తున చేయాలి అని చెప్పి. సో వాస్తవానికి ప్రభుత్వం మీద వ్యతిరేకత, అసంతృప్తి జనాల్లో కనిపిస్తూ ఉంది. దాన్ని ఏదో విధంగా ఓవర్కమ్ చేయాలి. ఓవర్కమ్ చేయాలి అంటే సో రకరకాలు ఇప్పటి వరకు ఈ సీన్లో లేని వ్యక్తులు రావాలి. నిన్న ఎవరో ఒక వ్యక్తి కథనం రాశారు తెలుగుదేశం పార్టీ పత్రికలో, ఏకంగా అమెరికా అధ్యక్షుడే చంద్రబాబు నాయుడు గారితో అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని వచ్చారు ఆంధ్రప్రదేశ్కి అని. బండ్ల గణేష్ 500 కిలోమీటర్ల పాదయాత్ర అంటే చాలా రోజులే సాగుతుంది. సో ఇప్పుడు ఈ పాదయాత్ర చుట్టూ ఇక ఎక్కడికక్కడ టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వడం, అది ఇది పెద్ద హల్చల్ అయితే కనిపిస్తుంది, అందులో అయితే నో డౌట్. సరే కానివ్వండి, ఇప్పుడు ఈ పాదయాత్ర ఈ చర్చ జరగడం ద్వారా కేసులు ఎట్లా కొట్టివేయబడ్డాయి, ఎవరు కొట్టేసుకున్నారు, ఈ చర్చకనే ఆస్కారం ఉంటుంది కదా. సరే, ఎనీహౌ ఈ పొలిటికల్ కథ పక్కన పెడితే బండ్ల గణేష్ గారు మేలే చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానాన్ని ఆయన ఎప్పుడు చూపెడుతూ ఉంటారు. వాళ్ళ శ్రీమతి గారి మీద కూడా చాలా అభిమానం చూపుతూ ఉంటారు. ఇప్పుడు ఎనీహౌ ఆ అభిమానాన్ని పాదయాత్ర రూపంలో తీర్చుకోబోతున్నారు.